Welcome to Prajaakshethram. ప్రస్తుతం mahanadu ఒకవైపు, థియేటర్లలో తనిఖీలపై మరోవైపు చర్చ జరుగుతుంది. ఘనంగా జరిగిన mahanadu విజయవంతమైంది. మరి థియేటర్ల తనిఖీల ఉద్దేశం నెరవేరుతుందా? ప్రజలకు సినిమా టికెట్ ధరలు, సినిమా హాళ్లలో తినుబండారాల ధరలు ప్రజలకు అందుబాటులోకి వస్తాయా లేదా అనేది వేచి చూడాలి. ఇదే అదునుగా గత వైసిపి హయాంలో థియేటర్ల తనిఖీలను తప్పుపట్టినప్పుడు ఇప్పుడు థియేటర్ తనిఖీలు ఎలా చేస్తారని, అప్పుడు జగన్ గారు సినిమా వాళ్లను వేధిస్తున్నారని అన్నప్పుడు ఇప్పుడు కూడా థియేటర్ల తనిఖీలు వేధింపులు అవుతాయనే వాదన, ముఖ్యంగా జనసేన పవన్ కళ్యాణ్ గారిపై పనిగట్టుకుని చేస్తున్న విమర్శలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే గతంలోనూ వైసిపి ప్రభుత్వం థియేటర్ల తనిఖీలను ఎవరూ తప్పు పట్టలేదని గ్రహించాలి. వైసిపి ప్రభుత్వం చేపట్టిన థియేటర్ల తనిఖీల అనంతరం వచ్చిన మార్పులు, ప్రజలకు జరిగిన మేలు ఏమీ లేదని గ్రహించాలి. వైసిపి ప్రభుత్వం అప్పట్లో కొందరు సినిమా వాళ్లను, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమాలను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో థియేటర్ల తనిఖీల కంటే ముందుగా సినిమా టికెట్ ధరలను భారీగా తగ్గించడం, 20కి 30కి సినిమా టికెట్ ధరలు నిర్ణయించడం, ఆపై సినీ ప్రముఖులను అగౌరవపరిచారన్న ఆరోపణలు, పరిణామాల నడుమ ప్రజలు, సినీ హీరోలు, నిర్మాతలు వైసిపి ప్రభుత్వం సినిమా పరిశ్రమను వేధిస్తుందనే భావనకు వచ్చారు. థియేటర్ల బంద్ అంశంపై ప్రెస్ మీట్లో మాట్లాడిన దిల్ రాజు గారు గత ప్రభుత్వంలో భయపడేవాళ్ళం అంటూనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలను, ప్రభుత్వ చర్యలను సమర్థిస్తున్నప్పుడు ప్రస్తుతం జరుగుతున్న థియేటర్ల తనిఖీలు వేధింపులని విమర్శించడం తొందరపాటే అవుతుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో చేస్తున్న థియేటర్ల తనిఖీలు సైతం సినిమా హాళ్లలో సౌకర్యాల మెరుగు, తినుబండారాల ధరలు తగ్గడం వంటి ఫలితాలను ప్రజలకు కలిగించలేకపోతే మాత్రం విమర్శలు పాలవడంతో పాటు వేధింపుల కిందకే వస్తాయి. అయితే విమర్శలకు వేధింపులు అనడానికి ఇంకొన్ని రోజులు వేచి చూస్తే పోయేదేమీ లేదు. పవన్ కళ్యాణ్ గారు థియేటర్ల తనిఖీలకు ఇప్పుడే ఎందుకు ఆదేశించారనేవారు, కూటమి ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే ఎందుకు చేయలేదు అనేవాళ్ళు, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత పరిపాలనను చక్కబెట్టుకోవడం, ప్రభుత్వ కూర్పు, అమరావతి, పోలవరం, రోడ్లు, అభివృద్ధి పనులు ఇలా ఎన్నో ప్రాధాన్యత కార్యక్రమాలు సినిమా థియేటర్ల తనిఖీల కంటే ముందు వరుసలో ఉంటాయని గ్రహించాలి. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అనంతరం సినిమా పరిశ్రమకు అన్ని విధాలా సహకరిస్తుందని సినీ పెద్దలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు సూచించిన సినీ విభాగాల పెద్దలు చంద్రబాబు గారిని కలవకపోవడం, ఆంధ్రాలో సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా సినీ పరిశ్రమ వర్గాలు పట్టించుకోకపోవడం కూడా గుర్తించాలి. పవన్ కళ్యాణ్ గారు తన సినిమా విడుదల ముందు థియేటర్ల బంద్ అన్నందుకే కొందరి టార్గెట్గా సినిమా థియేటర్లపై పడ్డారని విమర్శించే వాళ్ళు థియేటర్ల బంద్పై ఆరోపణలు ఎదుర్కొంటున్న జనసేన నేతను సైతం పార్టీ నుంచి బయటకు పంపడం మర్చిపోకూడదు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మానికి మద్దతుగా మాట్లాడుతున్నారు కదా అని తన సినిమాల విషయంలో గతంలోనూ ఇబ్బందులు పడి ఇప్పుడు అధికారంలో ఉన్న తన సినిమాకు ఇబ్బందులు కలిగిస్తున్నప్పుడు ఈ మాత్రం కూడా స్పందించకుండా ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు పూర్తి వైరాగ్యం నిండి ఉన్న సన్యాసి కాదు కదా.